వెళ్తామా పాషా? నడు నడు, డాడీయా వస్తున్నారు, నడు పోసుకుంటాను, నడు బయటకు వెళ్దాం, బయటకు వెళ్దాం కదా, వెళ్ళిపోతున్నాను. పాష పోసుకుంటావా? నడు నడు నడు, వచ్చేస్తుందా? తలుపు తీ, తీ తలుపు తీ, తీ. వెరీ గుడ్ బాబాయ్. ఉండు డాడీ వస్తారు, ఉండు, అప్పుడే కంగారు పడుకో, వస్తున్నారు ఉండు డాడీ. ఏ డాడీని పిలు. Vikki బయటికి వెళ్తాడట, బాయ్ వెళ్తాడట. అలా వెళ్తావా బాయ్? ఎక్కడికి వెళ్తావు బాయ్ వెళ్తావు? ఇలా వద్దు, ఇదిగో డాడీ వస్తారు, ఇక్కడ ఎక్కడ వెళ్ళొద్దు, వచ్చేస్తారు ఉండు ఒక నిమిషం, వచ్చేస్తుంది అర్జెంటుగానా. ఏ డాడీ నండి వీళ్ళు బయటికి వెళ్తాడట. ఇలాగ ఇదిగో డాడీ, ఇదిగో పైకి వెళ్ళొద్దు, పైన పోయొద్దు, తిడతారు ఇప్పుడు, డాడీ వచ్చేస్తున్నారు, కొట్టేస్తారు ఇప్పుడు. దా వచ్చే, దా గేట్ తీనా తీనా డోర్ తీనా, దా వచ్చే కిందకి దిగు దిగు, డాడీ వస్తున్నారు, వచ్చేస్తున్నారు. వేసేసాను. రా ఇదిగో ఇదిగో వెళ్ళొద్దు, వద్దు వద్దు, డాడీ వస్తున్నారు, తీ డోర్ తీ డోర్ తీ, తీస్తాను. వద్దు వెళ్ళొద్దురా, వస్తారుండు, అర్జెంట్ అయిపోతుందమ్మా నాయమ్మ. ఏ జాను ఇదిగో ఇలాగా ఇలాగా వెళ్ళిపోతున్నా రే, రావట్లేదు, అర్జెంట్ అయిపోయింది. రే డాడీ వస్తున్నారు. నాయమ్మ ఎంత బాగా వచ్చాడు, అర్జెంట్ అయిపోయిందమ్మ నా బంగారమే.
వీడు మీకు ఇంత బుద్ధిగా కనిపిస్తున్నాడు కదా, మేము చూసినప్పుడు మాత్రమే ఇలాంటి నాటకాలు ఆడతాడు.
దా డాడీ వస్తారు రా, ఇంకా చాలు.
అదే మొన్న నైట్ నిద్రపోతుంటే తెల్లవారుజామునే టూకి లేపాను, పాస్ పోసుకుంటాడేమో లేపితే లేవలేదు, అసలు లేవనంటాడు.
అయ్యో నవ్వు వచ్చేస్తుంది, ఆగలేకపోతున్నా, అర్జెంట్ అయిపోయిందమ్మా పాపం.
మాతో పాటు పడుకుంటాడు, మన బెడ్రూమ్లోనే పడుకుంటాడు.
చూసారా ఎంత అలాగా ఆగాడో పాపం.
ఇంక బయట అంటే కొంచెం తక్కువ, వర్షం అది వస్తుందని మాతో పాటే పడుకుంటాడు.
ఆఫ్ చేస్తే ఆగుతాడు, వచ్చే వరకు ఆగేవాడు. అప్పుడైతే చిన్నప్పుడైతే అలా లోపల పోసేసేవాడు పాపం.
కానీ వాడికి ఇంకా మమ్మల్ని లేపకుండా సైలెంట్గా మంచం కింద పోసేసాడు.
డాడీ ఏమో లోపలికి వెళ్ళారు, నిజం కాదనుకున్నారు ఆయన, లేకపోతే వెంటనే తీసుకెళ్ళిపోతాడు.
అది బయటికి రాదనుకున్నాడు ఏమనుకున్నాడో పోసేసాడు.
దమ్మా దా బాయ్ వెళ్తుందా, అదిగో డాడీ వచ్చేసాడు, బాయ్ వెళ్తుంది.
లేసేటప్పటికి కా బయటకు వచ్చేస్తుంది కదా, కాళ్ళకి కాళ్ళ కింద వాటర్లా అనిపించింది.
కానీ ఇప్పుడు టాయిలెట్ వెళ్ళాడు కదా, టూకి వెళ్తాడు అనమాట.
వెంటనే లేచి పాస్ పోసేసాడు వీడు అనేసి అప్పుడు ఏం చేశానంటే క్లీన్ చేసి అప్పుడు లేచి, రే పాస్ పోసేసావు ఎందుకు చెప్పలేదే అని లేచి చెప్పినా డో ఒకవేళ పైకి ఎక్కి లేపినా లేస్తాం వెంటనే.
ఇంకా నడు నడు డాడీ వచ్చేసాడు నడు. దానికైతే కొంచెం కంట్రోల్ చేసుకుంటాడు, పాస్ అయితే కంట్రోల్ చేసుకోవడం కొంచెం కష్టమైంది పాపం, అందుకే పైకి కిందకి పైకి కిందకి పరిగెడుతూ ఉంటాడు అనమాట. పిలు డాడీని, పిలు పిలు డాడీని.
అలాంటిది లేవకుండా సైలెంట్గా పోసేసాడు వచ్చేసిందని.
వెళ్తా బాయ్ వెళ్తావా?
అలాంటి వాడు అనమాట వీడు.
వెళ్తా బాయ్, దా పిలు డాడీని. తీ గేటుది గేటుది బాయ్ అంట, తీ గేటుది. నీకు సరిపడగా తీసుకుంటాం, ఇంకా రావద్దా ఎవరైనా?
ఇదే వీడియోస్ని నేను షార్ట్లో పెట్టాను కదా, చాలామంది కామెంట్స్ చేశారు డాడీ డాడీ అంటున్నారు కదా. కానీ డాడీ అనేది ఎందుకు అంటామంటే, ఇప్పుడు మనం ఎవరినైనా పెంచుకున్నా సరే బయట వ్యక్తిగా మనం చూడం కదా, ఎందుకంటే జంతువులైనా ఏదైనా ప్రేమగా పెంచుకున్నప్పుడు, మన అనుకున్నప్పుడు వాళ్ళందరూ బంధువులే అవుతారు కదా.
ఆల్రెడీ పోసేసాడు, టూకి వెళ్తాడు.
అదే పొజిషన్లో మేము వీడిని సొంత మనిషిలా చూస్తున్నాం కాబట్టి మా పిల్లల్నేమో అక్క అంటాం, నన్ను మమ్మీ అంటాం, నా ఆయన్నేమో డాడీ అంటాం, అలా పిలుచుకోవటం మేమే కాదు, ఇంట్లో ప్రేమగా పెంచుకున్న కుక్క అయినా పిల్లైనా పక్షులైనా ఏదైనా సొంత అని చూసుకునేటప్పుడు ప్రతి ఒక్కరూ మన పిల్లలతో సమానంగా చూసుకుంటాం.
అక్కడ కుక్క కనిపిస్తుందా? కుక్క కనిపిస్తే చూడండి, ఆ కుక్క ఎలా భయపడుతూ వెళ్తుందో, ఎంత దూరంలో వెళ్తుంది చూడండి కుక్క. వాడిని చూసి భయపడిపోతే వెళ్ళిపోతుంది.
అది మన బిడ్డ అన్నట్టు చూసుకుంటాం.
కొంతసేపు వెయిట్ చేయాలి, బాత్రూమ్కి వెళ్తాను.
ఇప్పుడు సొంత తల్లే అవసరం లేదు, కన్న తల్లే అవసరం లేదు, పెంచిన తల్లి కూడా చాలా ప్రేమగా ఆప్యాయంగా పెంచుతుంది.
అదిగో
చాలామంది బ్యాడ్ కామెంట్స్ పెట్టారు, చాలామంది కాదు అందరూ పెట్టరు, అంత చెడు ఆలోచనలు అందరికీ ఉండవు. ఎక్కడో చెడు ఆలోచనలు ఉన్నవాళ్ళు మాత్రమే అలాంటి కామెంట్స్ పెడతారు. మీకు పుట్టారా, మీ డాడీ అంటున్నారు, ఇలాంటి కామెంట్స్ కొంచెం ఆఫ్ చేసుకోండి. అది మీకు తెలుసు, తెలుసుండి కూడా ఎదుటి వాళ్ళని బ్యాడ్గా చేయటం చాలా రాంగ్.
బాత్రూమ్కి వెళ్ళొచ్చి కాళ్ళు కడుగు.
చూడండి, బాత్రూమ్కి వెళ్ళొచ్చిన తర్వాత కాళ్ళు ఎంత నీట్గా కడుక్కుంటున్నాడో. ఇంకెప్పుడైనా సరే ఎదుటి వాళ్ళని బాధ పెట్టే కంట ఎదుటి వాళ్ళని ఎలా సంతోష పెట్టాలన్నది ఆలోచిస్తే మీరు బాగుంటారు, మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బాగుంటారు.
వస్తాడు వస్తాడు వస్తాడు.
ఇంట్లో చెడ్డ పేరు రాకుండా చూసుకోవాలంటే మీ మనసు మారాలి మెయిన్. ఇక్కడ గేట్ చూడండి ఎంత అందంగా తీస్తాడో.
తీ తీ, ఎలా తీస్తావు డోర్? ఎలా తీస్తావు? అన్నీ అటు నుంచే గంటేలేటి ఎలా తీస్తాడు? వద్దు నువ్వు వెళ్ళిపో, వద్దు అలా అంటే తీస్తాడు. అమ్మ దొంగ వచ్చేసాడు.